మరి అన్ని ఏరియాస్లో మనందరికీ చక్కటి సెక్యూరిటీని, వారి విధులను వారు చక్కగా నిర్వర్తిస్తూ సెమినార్ ఇంత చక్కగా సక్సెస్ఫుల్ అవ్వటానికి మరి కారణమైనటువంటి వారిలో మరి సెక్యూరిటీ వాళ్ళది కూడా మరి చాలా ప్రముఖ పాత్ర. మరి సమయంలో పిల్లలందరూ కూడా వచ్చి ఒక పాట పాడుతామని వారు కోరుకుంటున్నారు కనుక తప్పనిసరిగా త్వరగా రావాలన్న టైం లేదు, త్వరగా వచ్చి ఓకే. తర్వాత నెక్స్ట్ వెంటనే పిల్లల సెమినార్ ప్రోగ్రామ్ ఇచ్చేస్తాము. పిల్లలు చాలాసేపటి నుంచి వెయిటింగ్లో ఉన్నారు, స్టాండింగ్లో ఉన్నారు. కూర్చోబెడితే బాగుండేది కదా.
హలో. హలో. గండంతరాలే దాటింది నా యేసు కీర్తి, యూదుల రాజులని గండంతరాలే దాటింది నా యేసు కీర్తి, యూదుల రాజులలో నా యేసు మేటి. వింటే ఏ రోజు రాజుకే దడదడ, యెరూషలేము ప్రజలకే దడదడ, ఏ రోజు రాజుకే దడదడ, యెరూషలేము ప్రజలకే దడదడ. గండంతరాలే దాటింది నా యేసు కీర్తి, యూదుల రాజులలో నా యేసు మేటి. నా యేసు జననం శాస్త్రానికి వింత, నా యేసు మరణం లోకానికి చింత. నా యేసు జననం లోకానికి వింత, నా యేసు మరణం లోకానికి చింత. కాలానికి మధ్యవర్తి నా యేసురా, చరిత్ర పుటలకెక్కిన శకపురుషుడురా. కాలానికి మధ్యవర్తి నా క్రీస్తురా, చరిత్ర పుటలకెక్కిన శకపురుషుడురా. కణంతరాలు దాటింది నా యేసు కీర్తి, యూదుల రాజులలో నా యేసు మేటి. నా యేసు రాజ్యం పరలోక రాజ్యం, నా యేసు పాలన దైవ గ్రంథ పాలన. యేసు రాజ్యం పరలోక రాజ్యం, నా యేసు పాలన దైవ గ్రంథ పాలన. ప్రపంచ రాజులనే తలదన్నే పాలన, అంతమే లేనిదై నిలుచు పాలన. ప్రపంచ రాజులనే తలదన్నే పాలన, అంతమే లేనిదై యుగ యుగములు నిలుచు పాలన. కడంతరి నా యేసు కీర్తి, యూదుల రాజులలో నా యేసు మేటి. నా యేసు క్రీస్తు పుట్టుకతో రాజు, నా యేసు క్రీస్తు విశ్వానికే రాజు. నా యేసు క్రీస్తు పుట్టుకతో రాజు, నా యేసు క్రీస్తు విశ్వానికే రాజు. పరలోకమందైనా భూమి అందైనా యేసు నామమున మోకరిల్లాలిరా. లోకమందు నాలుక నా యేసు నామమునే ఒప్పుకొని రక్షణ పొందాలిరా. కణంతరాన్ని దాటింది నా యేసు కీర్తి, యూదుల రాజులలో నా యేసు మేటి.
And
Thank you, thank you అండి.